పెద్దపల్లి జిల్లా కేంద్రం సుల్తానాబాద్ పట్టణంలోని స్వప్న కాలనీ బోర్డు ఎదురుగా గల మహాలక్ష్మి ఎలక్ట్రికల్ షాప్లో యథేచ్ఛగా డూప్లికేట్ ఫినోలెక్స్ వైర్లు అమ్ముతున్నారని ముత్యాల ప్రశాంత్ అనే వినియోగదారుడు ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ సందర్భంగా ప్రశాంత్ మాట్లాడుతూ, నా ఇంటి నిర్మాణం కోసం ఫినోలెక్స్ వైర్ను మహాలక్ష్మి ఎలక్ట్రికల్ షాప్లో కొనుక్కొని వెళ్ళగా ఎలక్ట్రీషియన్ డూప్లికేట్ వైర్ అని చెప్పారని, వేరే షాప్లోని ఒరిజినల్ ఫినోలెక్స్ వైర్ను మహాలక్ష్మి షాప్లో తీసుకున్న ఫినోలెక్స్ వైర్ను తూకం వేసి చూడగా ఒక్కో వైరు బెండల్ దాదాపు నూట యాభై గ్రాములు తేడా వచ్చిందని, తర్వాత ఏదైనా ప్రమాదానికి గురైతే దానికి ఎవరు బాధ్యత అని, దీనిపైన సంబంధిత సేల్స్ ఆఫీసర్ వెంటనే చర్యలు తీసుకోవాలని, వినియోగదారులకు న్యాయం చేయాలని కోరారు.
సుల్తానా నేను ఇల్లు కట్టుకుంటున్నా. నా ఇల్లు అక్కర నిమిత్తం నేను ఇక్కడ సుల్తానాబాద్లో మహాలక్ష్మి ఎలక్ట్రికల్ షాప్ దగ్గర వైర్లు తీసుకున్నాను. వన్ పాయింట్ ఫైవ్ను వన్ స్క్వేర్ వైర్లు. అయితే మా ఎలక్ట్రీషియన్ అన్నాడు కదా, ఇది డూప్లికేట్ అని చెప్పిండు. అప్పటికే ఒక వైర్ బెండల్ వాడేసిండు. సరే, ఇంకొక వైర్ బెండల్ ఉన్నది కదా అనేసి నేను ఇంకొక షాప్ ఆయన దగ్గరికి పోయి ఒరిజినల్ ఫినోలెక్స్ వైర్ తీసుకున్నాను. దానిది దీనిది కంపారిజన్ చేస్తే వెయిట్ డిఫరెన్స్ వచ్చింది. అండ్ దాన్ని కట్ చేసి చూస్తే దాని గేజ్ కూడా డిఫరెన్స్ వచ్చింది. మామూలుగా ఏది నా డూప్లికేట్ ఫినోలెక్స్కి ఏమో దాని వెయిట్ పన్నెండు వందల ముప్పై వచ్చింది. ఒరిజినల్ దానికి పదమూడు వందల ఎనభై ఐదు ఎనభై ఐదు వెయిట్ వచ్చింది. వన్ పాయింట్ ఫైవ్ ఏమో పదహారు వందల ముప్పై వచ్చింది. ఒరిజినల్ ఏమో పదిహేడు వందల డెబ్బై వచ్చింది. దాని రెండింటి వైర్లను కోసి చూస్తే దాని గేజ్ చాలా డిఫరెన్స్ కనబడ్డది నాకు. ఇది వంగుతలేదు, మళ్ళీ దొడ్డుగా ఉన్నాయి వైర్లు, ఇవి ఒట్టిగానే ఉన్నాయి. ఈ కోసి చూసిన తర్వాతనే ఏర్పడ్డది నాకు ఈ దీంట్లో కూడా డూప్లికేట్ ఒరిజినల్ ఉంటాయి అనే విషయం. ఇట్లా ఎవరైనా తీసుకొని మోసపోకండి. చూ కొంత వైర్ని ఆల్రెడీ ఇగ్గుకున్నాను. సపోజ్ ఫ్యూచర్లో ఇది ఏదైనా ప్రమాదానికి గురైతే మాత్రం ఎవరు బాధ్యత తీసుకుంటారు? ఈ సేల్స్ మేనేజర్లు, సేల్స్ ఆఫీసర్స్ కొంచెం వాళ్ళు దృష్టిలో పెట్టుకొని ఇట్లాంటి షాపుల పైన, ఇట్లాంటి డూప్లికేట్ మాల్ అమ్మేటోళ్ళ పైన చర్యలు తీసుకోవాలని, వినియోగదారులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.